అందరికీ నమస్తే అండి. బాలకృష్ణ గారు నిజానికి పార్ట్ టైం పొలిటీషియన్, ఆయన ఏమి ఫుల్ టైం పొలిటీషియన్ కాదు. ఫుల్ టైం ఆయన ప్రొఫెషనల్ యాక్టర్, అగ్ర హీరో. కానీ ఆయన మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. తెలుగుదేశం పార్టీ పవరు ప్లస్ ఆయన కుటుంబ చరిత్ర, ఆయన హిస్టరీ, ఆయన మంచితనం కావచ్చు, అలాగే హిందూపూర్ ప్రజలు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉండడం వలన, తెలుగుదేశం పార్టీకి కంచుకొట్టడం ఉండడం వలన గెలుస్తూ వస్తున్నారు. సో ఫస్ట్ టైం ఆయన రాజకీయం చేయాల్సి వచ్చింది. రాజకీయంగా తన చతురత నిరూపించుకోవాల్సి వచ్చింది, తన పట్టు నిరూపించుకోవాల్సి వచ్చింది. దానికి అధికారం తోడైంది, వ్యవస్థలు తోడయ్యాయి, అన్నీ తోడవడంతో ఆయన రాజకీయం ఏమిటి అనేది వైసీపీ వాళ్ళకి తెలిసి వచ్చింది. హిందూపూర్ మున్సిపల్ చైర్మన్ పదవి తెలుగుదేశం పార్టీకి దక్కడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఈ మున్సిపాలిటీలో ముప్పై ఎనిమిది వార్డులుంటే రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు గెలిచింది, తెలుగుదేశం పార్టీ ఆరు గెలిచింది, బీజేపీ ఒకటి, ఎంఐఎం ఒకటి, అదర్ ఇత అదర్స్ ఒకటి గెలిచారు. సో దాంతో ఈ మున్సిపల్ అంటే అదర్స్ మూడు అనుకుంటలే. సో ఓవరాల్గా వైసీపీ అయితే ఇరవై ఏడు, టీడీపీ టీడీపీ అయితే ఆరు, ఎంఐఎం, బీజేపీ, అదర్స్ వీళ్ళు గెలిచారనమాట. సో ఇక్కడ ఈరోజు మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి ఒక ఆసక్తికరమైన పరిణామం. నిజానికి తెలుగుదేశం పార్టీకి బలం లేదు, కానీ మున్సిపల్ చైర్మన్ ఎన్నికకు సంబంధించి వైసీపీ తరపున అభ్యర్థి నిలబడ్డారు, టీడీపీ తరపున అభ్యర్థి నిలబడ్డారు. రాష్ట్రం మొత్తం ఇక్కడే ఫోకస్ పెట్టారు, ఏం జరగబోతోంది, బాలకృష్ణ గారు ఏం చేయబోతున్నారు అని. రెండు వేల ఇరవై ఒకటిలో ఎన్నిక జరిగినప్పుడు కూడా బాలకృష్ణ గారు ఇక్కడే షూటింగ్ ఆపుకొని ఫోకస్ పెట్టారు, ఖచ్చితంగా గెలిపించాలని. ఎందుకంటే హిందూపూర్ అంటే తెలుగుదేశం పార్టీ కంచుకోట. సో మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఎన్నికల్లోనే టీడీపీకే ఎక్కువ వార్డులు వస్తాయి అని అందరూ భావించినప్పటికీ వైసీపీ పవర్ గేమ్ కారణంగా వాళ్ళు ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టి కొంచెం పోల్ మేనేజ్మెంటు, వ్యవస్థలు, పోలీసులు, సిస్టమ్ అంతా సహకారం ఉండటంతో వైసీపీ వాళ్ళు గెలవగలిగారు. తెలుగుదేశం పార్టీకి వాటర్లో బలం ఉన్నప్పటికీ వైసీపీ వాళ్ళే గెలవగలిగారు. సో ఇప్పుడు బాలకృష్ణ గారు రివర్స్ గేమ్ ఆడారు. వైసీపీ తరపున గెలిచిన వాళ్ళని ఇరవై మూడు మందిని లాగారు. టీడీపీకి బీజేపీకి ఆల్రెడీ ఉన్న వాళ్ళు కాకుండా దాదాపుగా పద్నాలుగు మంది వైసీపీలో ఉన్న వాళ్ళు టీడీపీకి ఓటు వేశారనమాట. దాంతో ఇక్కడ సీన్ రివర్స్ అయింది. సో ఈరోజు జరిగిన మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి రమేష్కి ఇరవై మూడు మంది ఓట్లు వేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు మంది మాత్రమే ఓట్లు వేశారు. దాంతో చైర్మన్ సీటు టీడీపీకి దక్కింది. సో ఫస్ట్ టైం బాలకృష్ణ గారు అంటే ఒక రకంగా ఫోకస్, రాష్ట్రం మొత్తం ఫోకస్, ఏం జరగబోతోంది, హిందూపూర్ మున్సిపల్ చైర్మన్ చైర్మన్ ఎన్నిక ఏం జరగబోతోంది, పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బాలకృష్ణ గారు ఖచ్చితంగా తన పవర్ చూపించాలి.
చాలా ఈజీ. హిందూపూర్ మొదటి నుంచి టీడీపీకి కంచుకోటే కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏ విధంగా గెలిచారో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళకు కూడా అవసరాలు ఉంటాయి, పనులు ఉంటాయి, పవర్లో ఉండాలనే ఉంటుంది. సో అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళతో మాట్లాడి, కొంతమందితో బాలకృష్ణ గారే నేరుగా మాట్లాడి, కొంతమందితో అక్కడ టీడీపీ కీలక నాయకులు మాట్లాడి వైసీపీ తరపున రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచిన వాళ్ళని తెలుగుదేశం పార్టీలోకి లా లాగ్గలిగారు. అలా లాగి ఈరోజు ఓటింగ్కి తీసుకొచ్చారు. దాంతో టీడీపీ సునాయాసంగా గెలిచింది. సో ఫస్ట్ టైం బాలకృష్ణ గారు తన హవా చూపించారు. సేమ్ తిరుపతిలో కూడా చేయాలను ఆల్మోస్ట్ రాష్ట్ర వ్యాప్తంగా అదే జరిగింది. అన్ని చోట్ల కూడా టీడీపీ కూటమికి బలం లేకపోయినప్పటికీ టీడీపీకే దక్కాయి. అన్ని మున్సిపల్ వైస్ చైర్మన్లు అన్ని చోట్ల టీడీపీకే దక్కాయి. నూజివీడు కానీ, నెల్లూరు కానీ, ఏలూరు కానీ, బుచ్చిరెడ్డిపాలెం ఇవన్నీ టీడీపీకే దక్కాయి. హిందూపూర్ ఏంటంటే మున్సిపల్ చైర్మన్, ఇతర చోట్ల municipal vice chairman and deputy mayors, కానీ హిందూపూర్ మాత్రం మున్సిపల్ చైర్మన్ సీట్ కోసం అనమాట. అందుకే ఇక్కడ కాస్త ఎక్కువగా మీడియా ఫోకస్ ఉంది. ప్లస్ బాలకృష్ణ గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఆయన ఏం చేస్తారు, ఆయన ఎంతవరకు ఇంట్రెస్ట్ పెడతారు అనేది, ఆయన ఎలా డీల్ చేస్తారనేది ఉత్కంఠ. సో ఆయన రాజకీయం ఏంటనేది జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ వాళ్ళకి చూపించాడనమాట ఈరోజు. Thank you.